సాధారణంగా ఇంట్లో చోరీ చేస్తే నగదు, ఖరీదైన వస్తువులు దొంగిలిస్తుంటారు. కానీ ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో ఓ ఒంటరి మహిళ ఇంట్లో ఆమె పెంచుకుంటున్న ఇరవై రెండు నాటుకోళ్లను, యాభై రెండు వేల నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించారు. కోవూరు పావని అని ఒంటరి మహిళ అనారోగ్యంతో ఇంట్లో నిద్రిస్తుండగా చాకచక్యంగా గుర్తు తెలియని దుండగులు ఈ చోరీకి పాల్పడ్డారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా ఇంట్లో చోరీ చేస్తే నగదు, ఖరీదైన వస్తువులు దొంగిలిస్తుంటారు. కానీ ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో ఓ ఒంటరి మహిళ ఇంట్లో ఆమె పెంచుకుంటున్న ఇరవై రెండు నాటుకోళ్లను, యాభై రెండు వేల నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించారు. కోవూరు పావని అని ఒంటరి మహిళ అనారోగ్యంతో ఇంట్లో నిద్రిస్తుండగా చాకచక్యంగా గుర్తు తెలియని దుండగులు ఈ చోరీకి పాల్పడ్డారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆమె రమ్మన్నా కూడా నెల్లూరుకి రాని బాబు చూపిస్తాం హాస్పిటల్ అని కూడా రాకుండా ఆ కోళ్ళ నిమిత్తమే ఇక్కడ ఉండి ఆ కోళ్ళని అమ్మేసిస్తే ఈ అమ్మాయి టన్న వస్తుందని చెప్పేసి మేము ఎట్టైనా కోళ్ళని అమ్మేయాలని చెప్పేసి మేము అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ మేము శనివారం అది దారి వాళ్ళు కూడా వస్తానన్నారు. అది శుక్రవారం నైటే వాళ్ళు పట్టేసింది.
హ్మ్.
అంటే ఆ కోళ్ళు అమ్ముకొని ఒక్కొక్క కోడిని అమ్ముకొని ఆ కోళ్ళు చూపించుకొని అటు దాచి పెట్టుకుని హాస్పిటల్ చూపించుకొని ఆ డాక్టర్లు అడిగితే తిరుపతి తిరుపతికి పోయి చూపించుకోమన్నారు.
హ్మ్.
ఆమె పెద్ద హాస్పిటల్లో చూపిస్తే తిరుపతికి పోయి చూపించుకోమని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ వాటి కోళ్ళ నిమిత్తం ఆమె వాటిని ఎంతో ప్రాణంగా చూసుకుంటా, ఈ కుక్కలు పిల్లులు బారిన పడకుండా, ఆ ఇల్లు వదిలిక ఇల్లు వదలకుండా ఆ కోళ్ళ నిమిత్తం ఉండి మాకు అడిగి రమ్మని కూడా రాలా.
హ్మ్.
చూడు సార్,
ఆరోగ్యం కూడా పట్టించుకోవాలి.
ఆ!
ఆరోగ్యం కూడా ఇప్పుడు ఆ కోడి మామూలుగా ఆ కోడి పెంటలో అవి చిమ్మకుండా చేసుకుంటా ఉండేసరికి ఆయనకి కూడా ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది.
బూజిపోయినట్టుంది అంతా ఉండరు కోళ్ళు.
అవునులే. అవును.
ఈ కోళ్ళుగా ఉండి కూడా అని అనిపించేసి మాకు దారం పెట్టేసి
అవి అమ్మేస్తే అప్పుడన్నా వస్తుంది చూపించుకుంటుంది అని
వస్తుందని అట్ట
హ్మ్.
అమ్మకం కూడా పెట్టేశారు.
కూడా రాకుండా నైట్కే ఎత్తుకొని కోళ్ళు వేసి శుక్రవారం శుక్రవారం నైట్ ముప్పై ఒకటో తేదీ నైట్ పట్టేసి కోళ్ళు
అప్పుడు కూడా బాగా మా తమ్ముడు మూడు సార్లు వచ్చాడు కారు వేసుకొని పాలని
వాళ్ళకి ఎట్లా తెలిసిపోయింది అమ్మేస్తున్నారు, ఎందుకని రాత్రి రాత్రి
తెలిసిపోయింది. దాని మీద ఆధారపడి బతుకుతుంది. ఒక కోడిని అమ్ముకొని దాచిపెట్టుకుంటా దాన్ని బతుకుతా. ఒకరోజు నేను కూడా అన్నం వండుకునే స్థితిలో కూడా లేకుండా అయిపోయింది. మరి
హ్మ్. హ్మ్.
ఆయుష్ను కూడా నడవలేదు ఆమె.
నేను నెల్లూరు నుంచి వచ్చేసి నెల్లూరు నుంచి వచ్చి ఆమెకు అన్నం వండి పెట్టి ఆమె పోయి చూసుకుంటా మంచి
హ్మ్.
నలభై సంవత్సరాలే వయసు.
ఆ నీళ్ళు నీళ్ళు తెచ్చిస్తా మంచి అటు చూసుకుంటా గుడ్డలు కూడా నేనే పులి వేసేసి ఆమెను పాత చేస్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
వేసాడు సార్.
ఎంతో ఆశ పెట్టుకొని ఉండింది ఆ కోళ్ళ మీద, దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఇప్పుడైనా గుడ్లు సాకలు వాళ్ళకి పొలం
కానీ అవి ఆ కోళ్ళని ఇట్లా దొంగతనం చేసి ఇప్పుడు మా చేలో మోటార్ కూడా ఉంటే మూడు హెచ్పి మోటార్ స్టార్టర్లు అవి కూడా ఉంటే అరవై వేలు గుంట మీద ఆ మోటార్లు కూడా ఎత్తుకు వెళ్ళిపోయేసి. ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి కూడా కోళ్ళు దొంగతనాలు, ఈ మోటార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు అన్నమాట.
జర జరుగుతుందా?
అట్లా చేసి ఆ వాటాన్ని బతికే వాళ్ళు కొంతమంది మా ఊరు ఉన్నారు అన్నమాట.
మా ఇంటికి దొంగతనానికి ఒక్కరోజు
మీ ఇంట్లో జరగడం మొదటిసారా?
మా ఇంట్లో కూడా మా ఎందుకో మాలో కొన్ని కోళ్ళు కూడా ఎత్తుకుపోయారు. మా ఇంట్లో కూడా కొన్ని కోళ్ళు అప్పుడప్పుడు ఎత్తుకోపోతుంది.
పెట్టలే మేము.
ఒకటి రెండు పోతే పోతే పోయినా లే అనుకున్నాము.
ఒకటి రెండు పోతుండే
చిన్న చిన్నది పట్టించుకోవాలా.
పట్టించుకోవాలి.
అంటే ఒక నాలుగైదు కోళ్ళు పోయినా మేము పట్టించుకోం. చీకటమ్మ అన్ని కోళ్ళు పట్టేసరికి మాకు అమ్మాయికి కష్టపడి సాకుకుంది పాపం, ఎంతో బాగలేని మనిషిని పెట్టి
ఆరోగ్యం కూడా పణంగా పెట్టింది.
అవునవును.
ఆమె ఆరోగ్యం లేక బాగా
అవును.
ఒక బిడ్డల్లాగా చూసుకున్నాను సార్ వాటిని.
లేకపోయినా కూడా సాక్కుంటా ఉంది. అది మాకు బాధ కలిగింది. మరి మరి లేకపోతే ఒకటి రెండు కోళ్ళు అయితే కూడా మేము పట్టించుకోం కూడా అసలు. ఈ కేసు మొదలు కూడా పోము అసలు. అటు జరిగింది. ఒకరో న్యాయం చేస్తారని మీకు చెప్పుకుంటాం, న్యాయం
నాకు న్యాయం చేయండి నాయన,
పోలీసు వాళ్ళకి న్యాయం కోసం కంప్లైంట్ ఇచ్చాం.
చేస్తారని ఆ న్యాయం కోసం మేము దాన్ని చేస్తారని.
న్యాయం చేయండి నాకు ఒక రవ్వ.